Praise the Lord. మన ప్రభు అయిన యేసు క్రీస్తు పరిశుద్ధ నామంలో అందరికీ వందనాలు. ఈ ఉదయకాలం వెల్లంటి యొక్క పరిచర్య చేయడానికి రాత్రికాలం రావడానికి దేవుడు సహాయం చేశాడు. మరి ఇప్పుడు ఆరాధన ప్రారంభించబోతుండగా, ఇగో ఈ పచ్చటి పొలాల మధ్యలో ఈ చక్కటి గ్రామం, కొత్త వెల్లంటి, పాత వెల్లంటి రెండు గ్రామాల మధ్యలో ఈ పరిచర్యను మనకిచ్చాడు ప్రభు. కొండ మీద మీ అందరికీ తెలుసు. ఈ ప్రాంతంలో అనేక మంది ఈరోజు రక్షణలోకి వస్తూ ఉన్నారు. ఈరోజు మనకు ప్రభు బళ్లారాధన కూడిక ఇక్కడ ప్రతి నెల రెండవ ఆదివారం రాత్రి, శనివారం ఉపవాస ప్రార్థన ఉంటుంది. అదేవిధంగా ఉదయాన మనకు ప్రభు బళ్లారాధన కార్యక్రమం, ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి. అనారోగ్యం చేత, బలహీనత చేత, అంధకార శక్తుల చేత బాధపడుతూ భయపడుతున్న వారందరికీ కూడా ఇది గొప్ప శుభవార్త. మీరందరూ రండి, కలిసి ఆరాధన చేద్దాం, ప్రార్థన చేద్దాం. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యాలు ఇక్కడ ఇప్పటికే చాలామంది జీవితాల్లో జరిగిస్తూ వస్తున్నాడు. మీ జీవితాల్లో కూడా జరిగిస్తాడు అని నేను నమ్ముతున్నాను. ఈ చుట్టుపక్కల వెల్లంటి పరిసర ప్రాంతాల్లో, సౌత్ మోపూరు, అదేవిధంగా ములుముడి, ఈ సజ్జాపురం, తాడిపత్రి ఈ ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. రండి, కలిసి ఆరాధన చేద్దాం. ప్రతి నెల రెండవ శనివారం రాత్రి ఇక్కడ ప్రార్థన జరుగుతుంది. మా చర్చి పేరు హోలీ మందిర్. పైన కొత్త వెల్లంటి పైన కొండ మీద ఈ ప్రార్థనా మందిరం ఉంటుంది. సంఘ పెద్దలుగా మనకు అబ్రహాం గారు, అదేవిధంగా యిర్మీయా గారి కుటుంబం ఇక్కడ నడిపిస్తూ ఉంటారు. వాళ్ళు మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. నేను ప్రతి నెల రెండవ శనివారం రాత్రికే వస్తాను. ఆదివారం రాత్రికి ఇక్కడ ప్రార్థన, ఉదయ పగలు ప్రార్థన ఉంటుంది. మిగతా వారాలు మన సహోదరులు కూడా వచ్చి చక్కగా ఆరాధన జరిపిస్తూ ప్రార్థనలు జరిపిస్తున్నారు. బలహీన చేత ఉన్న వారందరిని కూడా మేము ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. రక్షణ అనుభవం లేకుండా పాపం చేత, అంధకారం చేత, తాగుడు వ్యసనాల చేత బానిస బ్రతుకుల్లో అల్లాడిపోతున్న అనేక మంది బిడ్డలకు ఇది గొప్ప సువార్త. రండి, ఆరాధన చేసి ప్రభు సన్నిధిలో ముందుకు సాగుదాం. దేవుడు మిమ్మలను, మీ కుటుంబాలను అత్యధికంగా ఆశీర్వదించి ఘనపరచునుగాక. ఆమెన్. మీ సహోదరుడు Shalemraju APC. అందరికి వందనాలు, స్తోత్రాలు. ఆమెన్.